Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. యెషయా గ్రంథం 41:10. ఈ రోజున దేవుడు మనతో చాలా స్పష్టంగా అద్భుతంగా మాట్లాడుతున్నటువంటి మాట, దిగులు పడద్దు, నేను నిన్ను బలపరుస్తాను, నిన్ను బలపరుస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రేమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు ఎంతైనా నమ్మదగినటువంటి వాడు, గొప్ప దేవుడు. నువ్వు దేవా మరి ఈ సమయంలో ప్రభా నువ్వు చేసిన కార్యాలు బట్టి నీకు వందనాలని చెప్పి నువ్వు నమ్మినట్లయితే నిన్ను బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. దిగులు పడకు, నేను నిన్ను బలపడతానన్న దేవా, ఈ రోజున అనేక మంది దిగులు పడుచున్నారు. ఈ మాటలు వినిచిన వారు అనేక మంది దిగులుతో ఉన్నారు, బాధతో ఉన్నారు. వారిని నువ్వు బలపరిచినందుకు వందనాలు, వారిని విడిపించినందుకు వందనాలు, వారి సమస్యల నుంచి విడిపించి బలపరిచినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.